అందరూ కూర్చోవాలమ్మా, అందరూ చైర్లలో కూర్చోండి. అధికారులు, వివిధ అధికారులు అందరూ కూడా ఉన్నారండి. వారందరికీ
జరిగింది మేడం. అందులో భాగంగానే న్యూ ఎడ్యుకేషన్ పాలసీలో భాగంగానే కొన్ని యాక్టివిటీస్ ఇప్పుడు పిల్లలతో మాసంలో చేయడం జరుగుతుంది. అంతేకాకుండా అన్న థ్యాంక్ఫుల్ చెప్తున్నా మేడం. మీ ముందు అంగన్వాడీలో జరిగే కొన్ని కార్యక్రమాలను మీ 25 వరకు, 24, 25 వరకు మా దగ్గర ప్రైవేట్ పిల్లలు పిల్లలు మన ఊరి పేరు ఏం పేరు నానా? మనం రోజు మార్నింగ్ గుడ్ మార్నింగ్ చెప్తాం కదా మేడంకి. రోజు పొద్దున్న లేవగానే ఏం చేయాలిరా మనం? దువ్వుకోవాలి. కాళ్ళకి ఏం వేసుకొచ్చుకోవాలి స్కూల్కి? చెప్పులు. గోర్లకు ఏం ఉంచుకోవద్దు మనం? గోర్లలో ఏం ఉంచుకోవద్దు మనం? మట్టి. ఎందుకు ఉంచుకోవద్దు? ఎందుకు ఉంచుకోవద్దు నాన్న? మనం కడుపులో ఏమైతాయి? గోర్లు పెరిగితే ఇంకా కడుపులో ఏమైతాయి? పురుగులు తయారవుతాయి కదా నాన్న. హ్యాండ్స్ ఎట్లా వాష్ చేసుకుంటాం చూడండి, చెప్పండి, చూపించండి మీ అందరికీ, మన అమ్మ వాళ్ళందరికీ చూపించండి. అట్లా చేసుకుంటాం కదా, వెరీ గుడ్. ఇది మంచి అలవాట్ల కార్యక్రమము. అంగన్వాడీ మన ఇంట్లో ఎవరెవరు ఉంటారు. ఆగస్టు సెప్టెంబర్లో చెట్లు మొక్కల గురించి నేర్పడం జరిగింది. ఇప్పుడు చెట్లు మొక్కలు అద్విత రారా, అద్విత రారా, కొంచెం వెనక్కి జరుగు నాన్న. పెట్టినా పెట్టు. ఓకే మేడం. విశ్వ చెప్పినా ఫస్ట్ ఏమొచ్చింది?
మొక్క.
ఇది ఫస్ట్ ఏంటి?
మొక్క. గింజ. గింజ.
గింజ తర్వాత ఇది వాటర్ పోస్తున్నావు, తర్వాత ఏమైంది?
మొక్క.
తర్వాత
ఆకులు వచ్చినాయి.
ఇక్కడ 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 ఏమొచ్చినాయి?
పూలు.
తర్వాత
వచ్చినాయి. కాయలైనాయి.
తర్వాత అంటే మొక్క ఏ రకంగా పెద్ద పెరిగిందో అనేది టైము సరిపోతలేని మేడం ఇబ్బంది, ఇంకా చాలా కార్యక్రమాలు ఉంటాయి కాబట్టి ఒక పాట పాడుతాం.
సంతోషం మేడం. వచ్చినప్పుడు మేము అన్ని మన శుక్రవారం సభ కాన్సెప్ట్ కానీ కూడా వాళ్ళందరూ ఒప్పుకున్నారు. శుక్రవారం అంటే అందరికీ కూడా చాలా ఇష్టం. వర్షిని కదా మీరు, వర్షిని కూడా మాట్లాడారు. గుడ్ అమ్మ, కూర్చో. శుక్రవారం సభ కాన్సెప్ట్ చెప్పాము, చక్కగా అందరూ చాలా ఉత్సాహంగా వస్తున్నామని చెప్పారు మేడం. ఈ సభ కాన్సెప్ట్ దానివల్ల ఈ రోజు అందరం ఇక్కడ ఒక సమయాన్ని గడిపాము అంటే దాని రిజల్ట్ ఎలా ఉండాలని కూడా వాళ్ళందరూ కూడా చాలా సంతోషంగా ఒప్పుకున్నారు. అన్ని విషయాలు కూడా అందరం కూడా మేము చెప్పడం అనేది జరిగింది మేడం. చక్కగా దేవుడు హెచ్ఓ గారు మరియు అన్ని వింగ్స్ వాళ్ళంతా కూడా మాట్లాడడం జరిగింది. ముఖ్యంగా మనకి ఇప్పుడు పోషణ మాసం జరుగుతుంది. పోషకాహార లోపం లేకుండా ఉండడం కొరకు పెద్ద ఎత్తున అన్ని కార్యక్రమాలు ఈ నెల మొత్తం చేస్తూ ఉన్నాము. ముఖ్యంగా బ్రెయిన్ డెవలప్మెంట్ చాలా ఉంటుంది. ఇలాంటి మీటింగ్స్లో మనం అందరం కలుసుకుంటే బాగుంటుంది. ఇందాక చెప్పాం మేడం, మనకు ఒకవేళ ఈ గంట టైం రాకపోతే వాళ్ళు ఇంట్లో ఏం చేస్తూ ఉంటారు అంటే అదే అనుకున్నాం, వాట్సాప్ చూస్తూ టీవీ చూస్తూ అలా ఉంటాం కాబట్టి ఇక్కడికి రావడం వల్ల చాలా హ్యాపీగా ఉంది అనుకున్నారు. ముఖ్యంగా ఇందాక అందరం చెప్పాము, ఆరోగ్య మహిళలు మనం పార్టిసిపేట్ కావడం, పరీక్షలు చేయించుకోవడము, ఫ్రీగా మనకు అన్ని రకాల పరీక్షలు దాదాపు 50 రకాల పరీక్షలు ఉచితంగా చేస్తూ ఉన్నారు. వాటి వాల్యూ తెలుసుకోవాలి మనం. ఇవన్నీ కూడా మాట్లాడుకోవడం జరిగింది మేడం. సఖీ వింగ్ నుంచి ఐసిడిఎస్ అన్ని వింగ్స్ కూడా మాట్లాడాము.
ఈ కార్డ్స్ చూపిస్తూ ఉంటాం ఎట్లా చేయాలి అనేది. ఇవేమో మేము డైరెక్ట్ స్లేట్ మీద అవన్నీ పెగ్ బోర్డ్స్, అంటే పిల్లలకు రెండు చేతులకి సమన్వయం రావడానికి అక్కడ ఉంటాయి మేడం, తీసి పెడతా ఉంటారు. ఇవన్నీ కాలాలు.
That's what ఈ డ్రాయింగ్స్ లో మనకి వేసుకుంటే కూడా బాగుంటుంది. లైక్ నేను అది చూపించాను కదా మీకు, బీబీ నగర్ ఒకటి చూపించాను, ఎంత బాగుంది. ఇట్లా చేశారు
అంటే పోస్టర్ దొరుకుతుంది మేడం.
ఇక్కడ
స్కూల్ పిల్లల దగ్గర, ప్రైవేట్ స్కూల్ వెళ్ళే పిల్లల దగ్గర బుక్లో నుంచి తీసి అట్లా.
సో దానికి కొంచెం ఇన్వాల్వ్ చేసి లైక్ గుడ్ గుడ్ థీమ్స్ ఈరోజు తీసి లైక్ పెయింటింగ్స్ కోసం అన్ని ఒకే రకంగా అవుతున్నట్టు నాకు.
దీంట్లో ఏమీ లేదు. ఇందాక మీరు జ్ఞాపక శక్తి మిస్సింగ్ ఏమేమి లేవు, ఏమేమి ఉన్నది.
And this also I want these kind of things to be like painted on the wall. And states and capitals నేర్పించవచ్చు. Size India నా, so state and capital India map ఒకటి చేయాలి.
We have India map also madam.
మీ ఏజ్ ఎంత?
ఇంకొకటి.
మీ బాబు చాలా
Sir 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 sir.
ఫోన్ ఎందుకురా తీయమంటావా?
ఫోటో.
సిరి అది.
మేడం.